హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో EGGLESS SPONGE CAKEని చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎటువంటి బ్లెండర్ కానీ లేదంటే అవెన్ కానీ యూజ్ చేయకుండా EGGLESS SPONGE CAKEని చాలా మాయిస్ట్గా, ఫ్లఫీగా, చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట మనకి బేకరీస్లో ఉంటుంది కదండి బేసిక్ స్పాంజ్ కేక్, అలానే ఉంటుంది. అన్నీ కూడాను ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడాను పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు అండి, ఇక్కడ నేను చూపించిన కొలతలతో ప్రిపేర్ చేసుకుంటే కనుక. ఎందుకంటే ఇక్కడ నేను అన్నీ కూడాను కప్పు కొలతలతో చూపిస్తున్నా కాబట్టి ఇంట్లో ఎటువంటి కప్పు ఉంటే ఆ కప్పునే మెజర్మెంట్స్గా తీసుకొని ప్రిపేర్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని హాఫ్ కప్పు వరకు షుగర్ని, ఒక కప్పు వరకు చిక్కటి పెరుగుని వేసుకుంటున్నానండి. షుగర్ అనేది నేను బ్లెండ్ చేసుకోకుండా అలానే వేసుకున్నాను, ఎందుకంటే పెరుగు వేసుకుంటాం కాబట్టి షుగర్ మొత్తాన్ని కూడా ఇలా మెల్ట్ చేసేసుకోవచ్చు. ఒకవేళ షుగర్ పౌడర్ కనుక వేసుకుంటే ఒక కప్పు వరకు వేసుకుంటే సరిపోతుందండి. ఈ హాఫ్ కప్ షుగర్ని బ్లెండ్ చేసుకుంటే ఒక కప్పు షుగర్ అవుతుంది. సో ఒక కప్పు వరకు షుగర్ పౌడర్ని, ఒక కప్పు వరకు పెరుగును కూడా వేసుకొని ఇలా మొత్తంగా కరిగే విధంగా బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం షుగర్ ఇంకా పెరుగును తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు ఆయిల్ని లేదా బటర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా బటర్ని కొద్దిగా ఆయిల్ని మెల్ట్ చేసుకుని ఇలా వేసుకుంటున్నానండి. బటర్ మెల్ట్ అయ్యాక ఆయిల్లో వేసేసుకొని మొత్తంగా హాఫ్ కప్పు వరకు ఆయిల్ని లేదా బటర్ని వేసేసుకొని బాగా ఇలా కలుపుకోవాలి. ఒకవేళ బటర్ కానీ లేకపోతే స్కిప్ చేసేయండి. అన్నింటినీ కూడా ఇలా బాగా కలిపేసుకొని మైదా పిండిని వేసుకోవాలి.
ఇందులోకి ఒకటిన్నర కప్పు వరకు
ఇక్కడ నేను మైదా పిండిని ముందుగానే జల్లించి పెట్టుకున్నానండి, అందుకే డైరెక్ట్గా వేసుకుంటున్నాను. ఒకవేళ కనుక మీరు జల్లించుకోకపోతే మైదా పిండిని ఒక స్ట్రైనర్లో వేసుకొని మొత్తంగా పిండిని జల్లించేసుకోండి. ఇలా పిండిని ఒక కప్పున్నర వరకు పిండిని వేసేసుకొని ఇప్పుడు వేరేగా ఒక చిన్న స్ట్రైనర్ ఉంటుంది కదా, ఇలా పెట్టుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వంట సోడాని, వన్ టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసుకోవాలి. చూసుకోండి, టీ స్పూన్ వేరుంటుంది, టేబుల్ స్పూన్ వేరుంటుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ ఎక్కువైనా వంట సోడా ఎక్కువైనా కేక్ అనేది బాగా బ్రేక్ అయిపోతుందండి. అలా కాకుండా చూసుకొని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వంట సోడా, వన్ టీ స్పూన్ baking పౌడర్ని వేసేసుకొని ఇలా స్ట్రైన్ అవుట్ చేసేసుకున్నాక ఇక్కడ నేను వన్ టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ని వేసుకుంటున్నాను. ఇక్కడ మనం ఎగ్ అనేది వేసుకోలేదు కాబట్టి వెనిలా ఎసెన్స్ అనేది లేకపోతే స్కిప్ చేసేయండి. ఉంటే కనుక ఇలాచీ పౌడర్నైనా వేసుకోవచ్చు. అలానే ఒక రెండు చిటికెల సాల్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అన్నింటినీ వేసుకున్నాక మనం పిండి అనేది కలుపుకునేటప్పుడు ఒకే మోడ్లో కలుపుకోవాలండి. ఎలా పడితే అలా కనుక కలిపిస్తే ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అవ్వకుండా పిండి అనేది గట్టిగా ఉండిపోతుంది. ఇలా పిండి మొత్తం కూడా ఎక్కడా ఉండలు లేకుండా ఒకే మోడ్లో పిండిని బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఏ కప్పుతో అయితే మనం పిండి ఇవన్నీ తీసుకున్నామో ఆ కప్పుతోనే ఒక కప్పు వరకు పాలను తీసుకొని చూసుకుంటూ వేసుకోవాలండి. పాలని మాత్రం పాలనేవి కాస్త మిగిలొచ్చు, లేదంటే ఎక్కువైనా కావచ్చు.
ఒక కప్పు వరకు పాలను తీసుకొని ఇలా మొత్తంగా పిండి కలిసాక కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ ఉంటుంది కదా, చక్కగా ఇలా అనుకుంటే పిండి అనేది జారుతూ ఉన్నట్టు ఉండాలి, అలానే మరీ పల్చగా ఉండకూడదు. ఇక్కడ నేను చూపించిన కన్సిస్టెన్సీతో ప్రిపేర్ చేసుకోండి, చాలా సాఫ్ట్గా వస్తుంది కేక్ అనేది. అలా కాకుండా మరీ గట్టిగా ప్రిపేర్ చేసుకున్నా కూడాను కేక్ అనేది చక్కగా బేక్ అవ్వదండి, మధ్యలో పచ్చి పచ్చిగా ఉండిపోతుంది ముద్దలాగా. అలా కాకుండా కన్సిస్టెన్సీ అనేది చూసుకుంటూ ఇక్కడ నేను చూపించిన విధంగా పిండిని ఒకే మోడ్లో కలిపేసుకోండి. ఇప్పుడు పిండి మొత్తాన్ని కూడా చక్కగా ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో కలిపేసుకొని కేక్ని బేక్ చేసుకోవడానికి ఇక్కడ నేను అల్యూమినియం కేక్ టిన్ తీసుకుంటున్నానండి. ఒకవేళ మీ దగ్గర కనుక కేక్ టిన్ లేకపోతే ఇంట్లో ఉన్న చిన్న చిన్నవి అల్యూమినియం గిన్నెలు ఉంటాయి కదండి, వాటికి కాస్త ఆయిల్ని పిండిని గ్రీస్ చేసేసుకొని ఇలా కేక్ని బేక్ చేసుకోవచ్చు. పిండిని అంతటి కూడా అందులో వేసేసి ఇక్కడ నేను కేక్ టిన్ ఉంది కాబట్టి కొద్దిగా ఆయిల్ని ఇలా మొత్తంగా గ్రీస్ చేసుకుంటున్నానండి ఎడ్జెస్ అంతటికి కూడాను. అండ్ ఇక్కడ బటర్ పేపర్ అనేది కనుక లేకపోతే వైట్ పేపర్ ఉంటుంది కదండి, ఇంట్లో బుక్స్ నోట్ బుక్స్లో వైట్ పేపర్ ఉంటుంది కదా, ఆ వైట్ పేపర్నే కేక్ టిన్ ఏ షేప్లో ఉందో ఆ షేప్లో చక్కగా కట్ చేసేసుకొని ఆ వైట్ పేపర్కి కాస్త ఆయిల్ని ఇలా గ్రీస్ చేసేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేయండి. ఇప్పుడు మొత్తంగా ఆయిల్ని ఇలా గ్రీస్ చేసుకున్నాక నేను ప్రిపేర్ చేసుకున్న వైట్ పేపర్ను కూడా వేసేసుకొని దానికి కొద్దిగా ఆయిల్ రాసేసి ముందుగా కేక్ ప్యాటర్న్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇలా మొత్తంగా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి కేక్ టిన్లోకి. మనకి కన్సిస్టెన్సీ అనేది ఇదిగోండి ఇలా జారుతూ రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉంటే కనుక కేక్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఫ్లఫీగా ఉంటుందండి. ఇలా కేక్ ప్యాటర్న్ మొత్తం కూడాను కేక్ టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక చక్కగా ఒక రెండు సార్లు ఇలా ట్యాప్ చేసుకోవాలండి. ఏమైనా ఎయిర్ గ్యాప్స్ కనుక ఉంటే కంప్లీట్గా ఫిల్ అయిపోయి కేక్ అనేది ఈవెన్గా కుక్ అవుతుంది. ఎక్కడ కూడా మెత్తగా పచ్చిలా ఉండిపోకుండా చక్కగా కేక్ అనేది చాలా ఫ్లఫీగా కుక్ అవుతుంది.
ఇప్పుడు కేక్ని
బేక్ చేసుకోవడానికి అడుగు మందంగా ఉండే కుక్కర్ని కానీ లేదంటే ఇలా ఒక కడాయిని కానీ తీసేసుకొని లోపల ఒక స్టాండ్ వేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాలు ప్రీహీట్ కానివ్వాలండి. ఐదు నిమిషాల తర్వాత మనం ముందుగా ఫిల్ చేసుకున్న కేక్ టిన్ను కూడా పెట్టేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక థర్టీ మినిట్స్ అలానే లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ కనుక కుక్ చేసుకుంటే కేక్ అనేది అడుగు మాడకుండా లోపల కూడాను చాలా ఫ్లఫీగా కుక్ అవుతుంది. ఇలా కేక్ని కుక్ చేసుకోవచ్చండి చాలా సింపుల్గా. అండ్ ఫ్లేమ్ అనేది కనుక స్టార్టింగ్లోనే మీడియం ఫ్లేమ్ పెట్టేసి విడిచిపెట్టేస్తే కనుక అడుగు గట్టిగా అయిపోయి మనకి పైన కూడాను ఈవెన్గా కుక్ అవ్వదు. సో థర్టీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి, అలానే ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇలా కేక్ని బయటకు తీసేసుకున్నాక బాగా చల్లారాక ఎడ్జెస్ అంతా కూడాను ఇలా రిమూవ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి ఇలా వేసేసుకోవాలి. చూసారా, చాలా చక్కగా కేక్ అనేది అడుగు కూడాను మాడకుండా చక్కగా బేక్ అయిందండి. చిన్న చిన్న టిప్స్ని కనుక పాటిస్తూ కేక్ని ప్రిపేర్ చేసుకుంటే బయట దొరికే విధంగా ఇంట్లోనే కేక్స్ని చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కేక్ని కట్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. చాలా ఫ్లఫీగా అండ్ మాయిస్ట్గా ఉంది కేక్ అనేది. అంటే డ్రైగా కాకుండా చాలా మాయిస్ట్గా ఉంటుంది కేక్ కూడాను. ఇంతే అండి, చాలా సింపుల్గా అండ్ ఫ్లఫీగా ఇంట్లోనే ఇలా బేసిక్ వెనిలా స్పాంజ్ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసేటప్పుడు ఎవరికైనా కూడాను అడుగు మాడిపోవడం లేదంటే పైన ఉడకపోవడం అలా జరుగుతుంది కదా, అలా కాకుండా ఇక్కడ నేను చూపించిన విధంగా ట్రై చేయండి. పర్ఫెక్ట్గా అలానే చేసేయచ్చు స్పాంజ్ కేక్ని. రెసిపీ కూడా చాలా ఈజీగా ఉంది కదండి, ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.